రాష్ట్ర ప్రభుత్వం రథసప్తమి వేడుకలను రాష్ట్ర పండుగగా ప్రకటించిన నేపథ్యంలో సుప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన అరసవల్లి సూర్యనారాయణ స్వామి ఆలయంలో రథసప్తమి వేడుకలు ఘనంగా జరిగాయి. సోమవారం అర్ధరాత్రి 12:30 నుంచి కూడా స్వామివారికి క్షీరాభిషేకాలు ప్రారంభమయ్యాయి. స్వామివారి నిజరూప దర్శనానికి జిల్లా నలుమూలల నుంచే కాక ఇతర రాష్ట్రాల, జిల్లాల నుంచి కూడా వేలాదిగా భక్తులు తరలివచ్చారు.
ముందుగా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ వాడ్రేవు వినయ్ చంద్ పూజలు ప్రారంభించి ప్రభుత్వ లాంఛనాలతో పట్టు వస్త్రాలను సమర్పించారు. ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి నిజరూప దర్శనానికి కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు. ప్రజాప్రతినిధులతో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రులు కింజరపు రామ్మోహన్ నాయుడు, శాసనసభ్యులు గొండు శంకర్, బగ్గు రమణమూర్తి, మామిడి గోవిందరావు, గౌతు శిరీష, కేంద్ర మంత్రి డాక్టర్ కిల్లి కృపారాణి, ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ పిరియా విజయ్ పాల్గొన్నారు.